Mudu rangula jenda patti సింగమోలే కదిలినాడు అగ్గరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. బీడు భూమున వాడవుతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు, మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడాయే, పెద్ద కొడుకై యుద్ధము చేయ సిద్ధమాయే రేవంతన్న. ఏయ్ మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు అగ్గరు కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. దాడులెన్నా జరిగినా గాని దడవలేదు రేవంతన్న, అంతకంతో ఎత్తుకు ఎదిగాడు, అసలాటే నేడే మొదలైందంటున్నాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్న అందరిలా బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా సలువాతోటి వచ్చిన మన తెలంగాణకి రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు అగ్గరు కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిక్కదీసి అడిగే మనగాడు. అహమంటూ లేనివాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు, మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతు సారుకు తోడుగా ఉందాము, మనం ఉద్యమానికి సిద్ధం అయిపోదాం. తెలంగాణ పులి బిడ్డ మరవబోదు నిన్ని గడ్డ, జై జై మా రేవంతన్నది తెలంగాణ మన తెలంగాణ. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు అగ్గరు కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు అగ్గరు కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేళ్ళాయే రాతలింకా మారకపోయి ఏ మోసగాడి చేతిలో చిక్కిందో, రాష్ట్రం మొదటి కన్నా హీనం అయిందో.
నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు. మేలుకో తమ్మి ఇప్పుడైనాను, అన్న బాహుబలిలా ముందుకు వచ్చాడు. గుండె నిండా దమ్మున్నాడు, కొండనైనా ఢీ కొడతాడు. ఆడు ఎవడు ఈడు ఎవడు, అందరూ రేవంతన్న వెంటే. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు. అగ్గరు కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిక్కదీసి అడిగే మొనగాడు. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు. అగ్గరు కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిక్కదీసి అడిగే మొనగాడు.